Hello friends, welcome to Slice to Spice. ఈరోజు మనము చికెన్ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. నేను కాజు ఒక పది నుండి పదిహేను వరకు, బాదాం ఒక పది, తురిమి తురిమిన ఎండి కొబ్బరి, కొద్దిగా నీరు వేసి మొత్తంగా బ్లెండ్ చేసుకోవాలి. ఆ బ్లెండ్ చేసుకుంది సైడ్లోకి పెట్టుకోవాలండి. ఇలా మొత్తంగా బ్లెండ్ చేసుకోవాలి. అండ్ చికెన్ మ్యారినేట్ చేసే విధానము, చికెన్ నేను ఒక వన్ కేజీ తీసుకున్నాను. అందులోకి పసుపు వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. కారం వన్ టు త్రీ స్పూన్స్ వేసాను. ఇంకా కారంతో పాటు ధనియా పౌడర్ త్రీ స్పూన్స్ వేసాను. పెప్పర్ పౌడర్ వన్ స్పూన్ వేసానండి. జీలకర్ర powder one and half spoon, ఉప్పు three to four spoons. Three four times నేను చికెన్ని బాగా కడిగి పెట్టుకున్నానండి. దాంట్లో ఈ మసాలాలన్నీ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ టూ స్పూన్స్ వేసాను. కొత్తిమీరని కూడా బాగా కడిగి రెండు మూడు సార్లు కడిగి సన్నగా కట్ చేసి కొత్తిమీర పుదీనా రెండు ఒకటేసారి వేసేసాను. పెరుగు టూ టు త్రీ స్పూన్స్ నేను ఆల్రెడీ ఒక బౌల్లో వేసి పెట్టుకున్నానండి, అది కూడా దాంట్లో వేయాలి. గరం మసాలా పౌడర్ టూ స్పూన్స్ వేసాను. వేసి ఇదంతా స్పూన్తో బాగా కలు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లో ఆ కాజు ఇంకా బాదాం పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ చేసి కూడా దీంట్లో మిక్స్ చేసేయాలి. ఇలా వేసుకొని స్పూన్తోనే బాగా మిక్స్ చేయాలి. అలాగే నేను టూ టు త్రీ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకున్నాను. ఆ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా దీంట్లో కలిపేసి కలిపేస్తున్నాను ఇప్పుడు. ఇలా కలిపిన ఇట్లా వేసిన ఆనియన్స్ బాగా చేతోనే కలుపుకుంటున్నానండి. ఎందుకంటే ఈ మొత్తము మిక్స్చర్ బాగా కలిపి ఉన్న చికెన్ ముక్కలో కూడా ఈ ఉన్న మసాలా అంతా దాంట్లోకి వెళ్ళాలి అని బాగా కలుపుకుంటున్నాను. దాన్ని కలిపి మ్యారినేట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి కలిపానండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక కడాయిలో ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్న ఆయిల్లోకి ఈ మ్యారినేట్ చేసిన చేసి పెట్టుకున్న చికెన్ నేను దీంట్లోకి వేసేస్తున్నాను. మొత్తం చికెన్ వేసిన తర్వాత త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు బాగా కలపాలండి. ఆయిల్లోనే బాగా ఫ్రై అవ్వాలి.
ఇలా బాగా కలుపుకోవాలండి two to three minutes. Chicken curry మాడకుండా చూసుకోండి. ఆయిల్ తేలే వరకు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దీంట్లో కొన్ని వాటర్ వేసి twenty to twenty five minutes నేను కుక్ చేయడానికి పెట్టేసుకున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏదైనా కమెంట్స్ ఉంటే కమెంట్స్ చేయండి. చికెన్ బాగా ఉడికిపోయిందండి. నేను ఈ చికెన్ని గ్రేవీ చాలా కావాలని నేను గ్రేవీ ఎక్కువ పెట్టుకున్నాను. నేను ఈ చికెన్ని ఒక గ్లో బౌల్లోకి తీసుకుంటున్నానండి. మీరు ఇది రైస్లోకి కానీ లేకపోతే చపాతీలోకి కానీ పరాటాకు కానీ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. And happy cooking. Thank you.